మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Galwan హింసాత్మక ఘర్షణ తర్వాత మన దేశ సైనిక శిక్షణలో భారీగా మార్పులు చోటు చేసుకున్నాయి. ఆయుధాలు లేకుండా ప్రత్యర్థులను దెబ్బతీసేలా సైనికులకు శిక్షణ ఇస్తున్నారు. సైనికులకు ఫిట్నెస్ లో భాగంగా రోజువారీ కసరత్తులతో పాటు మార్షల్ ఆర్ట్స్ లో కూడా శిక్షణ ఇస్తున్నారు. సైనికులకు మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ ఇవ్వడం ఇప్పటికే మొదలైందా? సైనిక శిక్షణలో కీలక మార్పులు చేస్తున్నారా? సరిహద్దుల్లో దాడులకు ప్రయత్నించే శత్రుమూకలను తరిమి కొట్టేందుకు మన దేశ సైనికులకు మార్షల్ ఆర్ట్స్ ప్రావీణ్యం ఎంతగానో ఉపయోగపడనుందా?
దేశ సరిహద్దుల్లో ఉంటూ నిత్యం శత్రు దేశాల దాడులను తిప్పికొడుతూ దేశాన్ని రక్షిస్తూ ఉండే సైనికులు వీలైనన్ని ఎక్కువ విద్యల్లో ఆరితేరి ఉండడం చాలా అవసరం. సైనికులు ఎంత పటిష్టంగా ఉంటే దేశ భద్రతకు అంత మంచిది. అందుకే దేశ భద్రతకు అత్యధికంగా ప్రాధాన్యతనిస్తూ సైనికులకు కొత్త రకమైన శిక్షణలను అందిస్తున్నారు. చైనాతో సరిహద్దు కలిగిన వాస్తవాధీన రేఖ ప్రాంతంలోని గాల్వాన్ లోయలో హింసాత్మక ఘర్షణ తర్వాత సైనిక శిక్షణలో భారీ మార్పులు చేపట్టారు. సాధారణంగా సైనికులు ఆయుధాలతో ప్రత్యర్థులపై దాడి చేస్తారు. అయితే దేశ సరిహద్దుల్లో భిన్నమైన పరిస్థితులు ఉంటాయి. అందుకే మన దేశ సైనికులకు ఆయుధాలు లేకుండా ప్రత్యర్థులను దెబ్బతీసేలా సరికొత్త శిక్షణను ఇస్తున్నారు. సైనికులకు ఫిట్నెస్లో భాగంగా రోజువారీ కసరత్తులతో పాటు మార్షల్ ఆర్ట్స్‌లో కూడా శిక్షణ ఇస్తున్నారు. మార్షల్ ఆర్ట్స్లో నైపుణ్యం సైనికులకు మరింత ఉపయోగపడుతుంది. దాదాపు నాలుగేళ్ల క్రితం జరిగిన గాల్వాన్ లోయ హింసాత్మక ఘర్షణ అనంతరం మన దేశ సైనిక శిక్షణలో మార్పులు చేసినట్లు తెలుస్తోంది. సైనికులకు ఆయుధాలు లేకుండానే శత్రువును దెబ్బకొట్టే విధంగా శిక్షణ అందిస్తున్నారు. ఇప్పటికే ఆయా సైనిక రెజిమెంట్లలో సైనికులకు రోజువారీ ఫిట్నెస్తో పాటు వివిధ మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ కూడా భాగం చేసిన విషయాన్ని సైనిక వర్గాలు వెల్లడించాయి. పంజాబ్ రెజిమెంట్ వారికి ఘాతక్, గూర్ఖా రెజిమెంట్కు కుక్రీ డ్యాన్స్, మద్రాస్ రెజిమెంట్కు కలిరియా పట్టు వంటి మార్షల్ ఆర్ట్స్లో నైపుణ్యం కల్పిస్తున్నారు. పంజాబ్ రెజిమెంట్కు చెందిన సైనికులను అరుణాచల్ ప్రదేశ్లోని కిబితు ప్రాంతంలో మోహరించారు. సైనికులు ఆయుధాలు లేకుండానే పోరాడేందుకు తగిన విధంగా వారికి శిక్షణ కల్పిస్తూ ప్రత్యర్థులను ఎదుర్కొనేందుకు సన్నద్ధం చేస్తున్నారు. గల్వాన్ హింసాత్మక ఘర్షణ తర్వాత ఇజ్రాయెల్కు చెందిన క్రావ్ మాగా అనే మార్షల్ ఆర్ట్స్ను ప్రవేశపెట్టింది ఉధంపూర్లోని ఉత్తర కమాండ్. ఈ కమాండ్ ఆయా యూనిట్లకు లేఖలు రాసింది. ఆ తర్వాత అవి తమకు అనుబంధంగా అవసరమైన యుద్ధ విద్యను ఎంపిక చేసుకున్నాయి. మన దేశానికి పొరుగున ఉన్న ప్రత్యర్థి దేశాలతో ఏ సమయంలో సరిహద్దుల వెంట ఘర్షణలు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ పరిస్థితుల్లో మనకు ఇప్పటికే ఉన్న పలు దేశీయ మార్షల్ ఆర్ట్స్ ప్రత్యర్థులను ఢీకొట్టేందుకు ఎంతగానో ఉపయోగపడతాయని సైనిక ఉన్నతాధికారులు భావిస్తున్నారు. అంతేకాదు, మన దేశానికి పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్ సరిహద్దుల వెంట తరచుగా ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో అయినా ప్రత్యర్థులను ఢీకొట్టాలంటే మన సైనికులకు అన్ని రకాల నైపుణ్యాలు ప్రదర్శించే శిక్షణలు అత్యవసరం ఉండడంతో సైనికులకు మార్షల్ ఆర్ట్స్ శిక్షణను రోజువారీ శిక్షణలో భాగంగా చేశారు ఉన్నతాధికారులు. సాధారణ భద్రతా బలగాల్లోని నలభై ఐదేళ్లలోపు సైనికులకు ప్రతి త్రైమాసికంలో ఒకసారి ఫిట్నెస్ పరీక్ష నిర్వహిస్తారు. అందులో భాగంగా యుద్ధ సన్నద్ధత, సమర్థత పరీక్షని వారు పూర్తి చేయాల్సి ఉంటుంది. ముప్పై ఏళ్లలోపు వారు ఐదు కిలోమీటర్ల పరుగును ఇరవై ఐదు నిమిషాల్లో ముగించాల్సి ఉంటుంది. ఇక ముప్పై నుంచి నలభై మధ్య వయసు గల సైనికులను అదనంగా మరో రెండు నిమిషాల సమయం ఇస్తారు. అధికారుల ఫిట్నెస్ నిబంధనల్లోనూ సైన్యం మార్పులు చేసింది. అయితే అవి అమల్లోకి రావాల్సి ఉంది. రెండు వేల ఇరవైలో భారత్ చైనా సైనికుల మధ్య గల్వాన్ లోయలో హింసాత్మక ఘర్షణ జరిగింది. ఈ సమయంలో ఇరు దేశాల సైనికులు రాళ్లు, కర్రలతో దాడులు చేసుకున్నారు. వాస్తవాధీన రేఖ వద్ద తుపాకులు సహా ఇతర ఆయుధాలు వినియోగించకూడదనే ఒప్పందం ఉంది. ఈ నేపథ్యంలో సైనిక శిక్షణలో మార్షల్ ఆర్ట్స్ను భాగం చేసినట్లు తెలుస్తోంది. మన దేశానికి పొరుగున ఉన్న చైనా తరచుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంటుంది. డ్రాగన్ ఆగడాలకు అడ్డు అదుపు ఉండదు. తరచుగా చైనా మన దేశ భూభాగంలో చొరబడేందుకు ప్రయత్నాలు చేస్తుండడం వంటి ఘటనలతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయితే సరిహద్దుల్లో పహారా కాస్తున్న భద్రతా బలగాలు తుపాకులను వినియోగించకూడదనే నిబంధన నేపథ్యంలో సైనికులు ప్రత్యర్థులను తరిమికొట్టేందుకు వారికి సైనిక శిక్షణతో పాటు మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం కల్పించడంతో సులువుగా శత్రుదేశాల సైనికులకు ధీటుగా పోరాడే శక్తిని కలిగి ఉంటారు. అందుకే మన దేశ సైనికులకు మరిన్ని నైపుణ్యాలు ప్రదర్శించేందుకు శిక్షణ అందిస్తోంది. ఇది సైనికులకు సరిహద్దుల్లో ఎంతగానో ఉపయోగపడనుంది. మన దేశ భద్రతను మరింతగా పటిష్టంగా మార్చడంలో ఉపయోగపడుతుంది.
వాస్తవాధీన రేఖ వద్ద తుపాకులు సహా ఇతర ఆయుధాలు వినియోగించకూడదనే ఒప్పందం ఉండడంతో మన దేశంలోకి శత్రు దేశాల సైనికులు చొరబడకుండా ఉండేందుకు మన సైనికులకు ఇచ్చే రోజువారీ శిక్షణలో మార్షల్ ఆర్ట్స్ ని భాగం చేసి వారికి నైపుణ్యం కల్పిస్తున్నారు.